శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. గురువుగారు, మేము ఎన్ని పూజలు చేసినా కూడా ఏమీ కలిసి రావట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళందరి కోసం నేను ఇప్పుడు ఒక చక్కటి పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఇది దేవరహస్యం అంటారు ఇలాంటి వాటిని. అంటే ఇలాంటివి మీకు ఇంతకు ముందు ఎవరో చెప్పే ఉండకపోవచ్చు. మామూలుగా మన ఇంట్లో కార్యక్రమం జరిగినప్పుడు ఇంట్లో ఏ పూజో వ్రతమో సత్యనారాయణ స్వామి వారికి సంబంధించినటువంటి నోములో లేకపోతే పెళ్లిళ్ళో పేరంటాలో ఇంట్లో జరిగినప్పుడు ఏం చేస్తామయ్యా అంటే, కార్యక్రమం అంతా పూర్తయిపోయాక పంతులు గారిని అంటాం, గురుగారు ఇప్పుడు హడావిడిలో ఉన్నాం కదా, డబ్బులు తర్వాత తీసుకోండి, రేపు రండి అంటాం కదా. యథార్థానికి అలా అనకూడదట. మనకి దేవీ భాగవతం చెప్తుంది. పూజ పూర్తయిన వెంటనే సంభావన కనుక గురువు గారికి ఇచ్చేయకపోతే, పంతులు గారికి ఇవ్వకపోతే అది రెట్టింపు రెట్టింపు అయిపోతూ ఉంటుంది. సాయంత్రం తీసుకోండి అన్నారనుకోండి, ఇప్పుడు 10,000 ఇవ్వాల్సింది సాయంత్రం తీసుకోండి అంటే 20,000 ఇవ్వాల్సి వస్తుందట. రేపు తీసుకోండి అంటే 20, 40 అయిపోతుంది. అలా పెరిగిపోతూ ఉంటుంది ఇవ్వాల్సినటువంటి మొత్తం. కాబట్టి శాస్త్ర ప్రకారం ఇటువంటి దోషం లేకుండా ఉండాలంటే కార్యక్రమం పూర్తయిపోయిన మరుక్షణమే తాంబూలంతో పాటుగా ఆయనకి దక్షిణ ఇచ్చేసేయాలి తప్ప ఎప్పుడూ కూడా ఆలస్యం చెయ్యకూడదు అని మనకి పురాణం చెప్తూ ఉంటుంది. అదే విధంగా ఇంకొక గొప్ప రహస్యం చెప్తున్నాను వినండి. మనం మామూలుగా పూజలు చేసుకుంటాం ఇంట్లో, అంటే పంతులు గారిని పిలవకుండానే ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న పూజలు లాంటివి. నిత్య పూజ తప్ప, అంటే రోజు మనం చేసుకునేటటువంటి పూజ తప్ప విశేషమైనటువంటి ఏ పూజ మనం చేసుకున్నా ఖచ్చితంగా బ్రహ్మస్థానం ఉండి తీరాలి. బ్రహ్మస్థానం అంటే పంతులు గారు కూర్చునే చేయించాలి. ఎందుకంటే ఏమైనా మంత్రదోషాలు మనం చెప్తే మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అంటుంటారు చూసారా. అందులో మంత్రహీనం గాని క్రియాహీనం గాని ఏదన్నా జరిగింది అంటే ఆ దోషం మనకు వచ్చేస్తుందట. అదే పంతులు గారు ఉన్నారనుకోండి, ఆ దోషం ఆయనకి వెళ్ళి మనకి మంచి ఫలితం కలుగుతుంది. అదేకాక ఆయన చక్కగా చేయిస్తారు కాబట్టి ఆ దోషం ఆయనకు కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది, పూజలో లోపం జరగదు. కానీ మనం ఏం చేస్తాం, మనం చేసేసుకుందాంలే అని మనం చేసుకుంటాం కదా. ఒకవేళ అలా ఇంట్లో పూజ చేసుకుంటే కనుక ఏదైనా పూజ ఆ రోజు సాయంత్రం లోపుగా, పూజ పూర్తయినటువంటి సాయంత్రం లోపుగా, ఒకవేళ మీరు వ్రతం నోమో రాత్రి చేసుకున్నారనుకోండి, తర్వాత రోజు సాయంత్రం లోపుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి అయ్యగారికి సంభావన ఇచ్చేసేయాలి ఎంతో కొంత. అంటే ఆయన వచ్చి కూర్చొని చేసినట్టుగా భావించి ఆయనకి దక్షిణ ఇచ్చేసేయాలట. లేదా మీకు దగ్గరలో దేవాలయం ఉంటే అందులో ఉండేటువంటి పంతులు గారికి ఇచ్చేసేయచ్చట. కాబట్టి ఈ పద్ధతిని, ఈ పరిహారాన్ని కనుక మీరు జాగ్రత్తగా పాటించారంటే మీరు చేసినటువంటి పూజలకి సంపూర్ణమైనటువంటి ఫలితం మీకు వస్తుంది, లేకపోతే అర్ధ ఫలితమే వస్తుందట. కాబట్టి ఈ దేవరహస్యాన్ని గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా పాటించండి, సంపూర్ణ ఫలితాన్ని పొందండి, హాయిగా పిల్లా పాపలతో సుఖంగా ఆనందంగా జీవించండి. జయం.